Welcome to maa vuri tarot. Dear viewers, మీరు సక్సెస్ సాధిస్తున్నారని, నిలబడ్డారని మీ కార్మిక్స్ మిమ్మల్ని ఆపడానికి ఏ విధమైన కుట్రలు చేస్తారు అండ్ ఏం జరుగుతుంది వచ్చే టూ డేస్లో అనేది చూద్దామండి. ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ ఇంట్లో ఒకరి విషయంలో మీ వాళ్ళు చేసిన కుట్ర అయితే మిస్ అయిందండి. ఏం చేద్దాం అనుకున్నారో, అసలు ఏం జరిగింది, గాడ్ యొక్క ఇన్హెరిటెన్స్ ఏంటి అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వీడియో చేస్తున్నారో, your destiny for success అండి. ఓకేనా? మీ యొక్క డెస్టినీలోనే ఉంది సక్సెస్ అనేది. మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో ఆ విషయంలో ఖచ్చితంగా డెస్టినీ సాధించి తీరుతారు. అండ్ ఎవరైతే రీయూనియన్ కోసం చూస్తున్నారో అది కూడా reunion with a bad intention అండి, గుడ్ ఇంటెన్షన్ కాదు. ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఫ్యామిలీని బాధ పెట్టాలి ఎకనామికల్గా, ఎమోషనల్గా అని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు సాడ్ చేయలేరు. ఓకేనా? సో డెస్టినీని మార్చడం కోసం, ఇన్ఫ్లుయెన్స్ చేయడం కోసం సాడ్ చేయాలి అనే ఆలోచనలతో ఉన్నారండి. ఓకేనా? మీరు మీ లైఫ్లో కనుక ఇంకొకరు ఇంకొకరు వస్తే లైఫ్ అనేది చాలా సాఫీగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటారు. సో మీకు మీ మీకు ఎవరైతే ఆఫర్ ఇస్తున్నారో, అంటే ఎమోషనల్ ఆఫరు, తద్వారా మీకు ఒక సపోర్ట్ ఉంటుంది, వాళ్ళు మీకు షోల్డర్లో ఉంటారు, దారి చూపిస్తారు అని చెప్పి this is a significant. ఓకేనా? సో మీ విషయంలో ట్విన్ ఫ్లేమ్ రాకుండా చెయ్యాలి అని చెప్పి ఒక ఒకరికి ఆఫర్ కూడా ఇచ్చారంట. ఫీమేల్ విషయంలో ఆఫర్ ఇచ్చారంట, దారి చూడమని చెప్పారంట, దారి చూస్తున్నారంట, మీరు డెస్టినీకి వెళ్లకుండా చేయడానికి. మీ ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఖచ్చితంగా సాడ్ చేయలేరండి. వచ్చే టూ డేస్లో మీ ఇంట్లో మీ ఇంట్లో ఎకనామికల్గా బాధ పెట్టాలని చూస్తారంట. అవకాశం లేదు, దారి లేదు క్రియేట్ చేయడానికి. వేగంగా అంటే వేగంగా మిస్ అవ్వకూడదని ఎవరైతే అనుకుంటున్నారో, నిజానికి ఇంట్లో ఒకరు ఇంట్లో ఒకరిని అసలు ఎవరేం చేయలేరండి. The haters ఇంట్లోని హేట్ చేయడం వల్ల, ఇంట్లో వాళ్ళని ఒకరిని హేట్ చేయడం వల్ల, ఒకరిని కార్నర్ చేయడం వల్ల, ఒకరిని సపరేట్ చేయడం, ఒకరిని ముందుకు వెళ్లకుండా చేయాలి అనుకోవడం వల్ల అసలు సాధించింది ఏమీ లేదు, నథింగ్. ఓకేనా? అందరూ ఒక వెలుగు వెలుగుతున్నారు ఇక్కడ. ఓకేనా? ఇంట్లో ఒకరే అయినప్పటికీ అందరూ ఒక వెలుగు వెలుగుతున్నారు. ఎవరికుండే ప్రత్యేకత వాళ్ళకుంది, ఎవరికుండే మర్యాద వాళ్ళకుంది, ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు, ఎవరి స్టైల్లో వాళ్ళు వెలుగుతున్నారు ఒక వెలుగు.
త్వరలోనే మీకు ఒక సర్ప్రైజెస్ కూడా ఉన్నాయండి. మీరు చేస్తున్న అడ్వెంచర్స్కి మీ యొక్క పాజిటివిటీ, డివైన్ మీద నమ్మకమే మీకు బ్లెస్సింగ్స్ని తీసుకొస్తుంది. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో తద్వారా మీ లైఫ్లోకి ఒక కొత్త ఆఫర్ కావచ్చు, కొత్త డిజర్వ్డ్ పర్సన్ కావచ్చు, ఓకేనా? మేల్ ఆర్ ఫీమేల్ మీరు అట్రాక్ట్ చేస్తున్నారు, ఓకేనా? అస్సలు మిస్ అవ్వదండి మీ లైఫ్, అసలు మిస్ అవ్వదు, ఎవరు కూడా మిస్ చేయలేరు. జలస్తోనో వాటెవర్ వాళ్ళు ఏదైతే నెగిటివ్ ఎనర్జీస్ చేయాలి, చేసేసి బాధ పెట్టాలని అనుకుంటున్నారో నిజానికి వాళ్ళ లైఫ్కి వాళ్ళే, వాళ్ళు ఆఫర్ ఏదైతే ఇస్తున్నారో అది వాళ్ళైతే వాళ్ళ ఆఫర్ ఇస్తుంది బ్యాడ్ ఆఫర్ వాళ్ళ సోల్కి, ఓకేనా? వాళ్ళకి వాళ్ళు ఇండైరెక్ట్గా బ్యాడ్ ఆఫర్ ఇచ్చుకుంటున్నారు, ఇంకొకరిని బాధ పెట్టాలి, ఇంకొకరి లైఫ్లో పాజిటివిటీ లేకుండా చేయాలి అని చెప్పి. తద్వారా వాళ్ళు ఏదైతే చేస్తున్నారో దాని కర్మ కూడా వాళ్ళే అనుభవిస్తున్నారు, ఓకేనా? స్టక్ అయ్యేలాగా చేయలేరండి, గొడవ పెట్టుకోలేరు, సెలబ్రేషన్ లేకుండా చేయాలని నెక్స్ట్ టూ డేస్ టూ డేస్లో ఒక పర్సన్ అయితే ఆలోచిస్తారంట, ఎదురు చూస్తారంట అవకాశం కోసం. నిజానికి వాళ్ళకు ఒక ఆఫర్ ఇచ్చారంటండి, ఓకేనా? మీ లైఫ్లో అన్నీ దానికదే దానికయ్యే అన్నీ చాలా ఫాస్ట్గా జరిగిపోతున్నాయి, చాలా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా మీ లైఫ్లోకి వచ్చేస్తున్నాయి అని చెప్పి ఫేక్ అపాలజీ, ఓకే నా past person, past friend, past neighbour or ఎవరైతే ఉన్నారో గొడవలు ఉన్న వాళ్ళు వాళ్ళ ట్రూ నేచర్ని ట్రూ నేచర్ని మీకు చూపించిన వాళ్ళు తిరిగి మీ లైఫ్లోకి ఒక ఫేక్ అపాలజీ అనే పేరు మీద మళ్ళీ వెన్నుపోటు వేయడానికి చాలా ఫాస్ట్గా ఎన్ని ఆఫ్ చేయడానికి, అంటే ఎన్ని తప్పించడానికి, ఎన్నికి పార్ట్నర్ లేకుండా చేయడానికి గ్రూప్ ఆఫ్ పీపుల్ ఫాస్ట్గా ఒక ఆఫర్ ఇచ్చారంట గ్రూప్ ఆఫ్ పీపుల్కి ఫాస్ట్గా, ఓకేనా? మాట్లాడుతున్నట్టు, సారీ చెప్తున్నట్టు, లేదా ఆ టైంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి, లేదా మీతో గొడవ పడాలి అని చెప్పి ఆఫర్ ఇచ్చారంట. తద్వారా మీకు లైఫ్లో ఫ్యూచర్లో ఎవరు కూడా ఆఫర్ ప్రపోజల్స్ లాంటివి లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. Maintain your boundaries, over is over, ఓకేనా? అది ఎవరైనా సరే వీళ్ళు ఎలాంటి డ్రామా క్రియేట్ చేయలేరండి, ఓకే? అండ్ అది మీరు ఎస్ మీరు ఫెయిత్ఫుల్, మీరు ట్రస్టెడ్, మీరు స్ట్రాంగ్ క్రియేట్ చేయడానికి చూస్తున్నారు లేనిది, ఓకేనా? ఇల్యూషన్, భ్రమ ఏదైతే ఉందో దానిని చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఒక ప్రూఫ్ లాంటిది క్రియేట్ చేయడానికి చూస్తున్నారు, ఓకే? మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి చూస్తున్నారు, చెయ్యని దానికి క్రియేట్ చేయడానికి చూస్తున్నారు టూ డేస్, ఓకే? సో మీరు ఎవరు వచ్చినా సరే చాలా డిస్టెన్స్లో ఉండి అడ్రస్ అడగడానికి వాళ్ళు వీళ్ళు అని చెప్పి అడగడానికి వస్తుంటారు. కొత్తగా ఫోన్లో కావాలని ఎప్పుడో అయిపోయిన వాళ్ళు పాత క్లాస్, పాత టెన్త్ క్లాస్ వాళ్ళు మెసేజ్లు చేయడం, లేదా పాత కంపెనీలో వాళ్ళు, పాత ఇంటి పక్కన వాళ్ళు మెసేజ్లు చేయడం, ఫోన్ చేయడం, హాయ్ హలో బాయ్, నో.
రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం లేదు, వాళ్ళ గురించి మీకు తెలుసు. అయినా మొహమాటానికి కూడా ఇది టైం కాదు, ఓకేనా? Next two days unnecessary drama ఎవరు ఆడడానికి ట్రై చేసినా అవాయిడ్ చేసేయండి. అండ్ గ్రాండ్ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ విషయంలో ఇలాంటి డ్రామా ఆడించడానికి చూస్తున్నందుకు వారి జీవితం తలకిందులు అయిపోద్దండి, అందులో ఎలాంటి డౌటు లేదు. వాళ్ళు హేట్ చేసి ఆల్ ఎవరైతే ఉన్నారో అందరూ ఎల్లి విషయంలో, ఓకేనా, మీ లైఫ్లో పాజిటివిటీ లవ్ అనేది ఉండకూడదని చెప్పి టోపీ పెట్టాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఇద్దరు విషయంలో వాళ్ళ జీవితాలను తలకిందులు చేసుకుంటారండి. త్వరలోనే మీ యొక్క విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఓకే, మీ మీకు ఏదైతే వర్తో అది మిమ్మల్ని చేరుతుంది. You are very attractive అండి, ప్రస్తుతం మీరు చాలా అట్రాక్టివ్గా ఉన్నారు. అండ్ ఎస్, అందుకని చెప్పి మీ లైఫ్లోకి రావాల్సిన వాళ్ళు పాజిటివిటీ అంతా మీరు అట్రాక్ట్ చేసేస్తారని చెప్పి మీరు ఇండివిజువల్గానే ఉండిపోవాలి అని చెప్పి కొంతమంది చాలా బలంగా కోరుకుంటున్నారు. అలాంటివి ఏం జరగవు. దీనికి సంబంధించి మీకు ఒక తోకను తగిలించడానికి టూ డేసు తెగ ప్రయత్నాలు చేస్తారంట. అస్సలు అవకాశం మీరు ఇవ్వద్దు అండ్ డివైన్ కూడా ఇవ్వరండి. మీరు జస్ట్ అబ్జర్వ్ చేస్తూ ఉండండి దూరం నుంచి. మీకు తాక తెలిసి మీకు తెలిసిందంటే మీరు ఓకేనా. అలోన్ టైం ఎక్కువగా స్పెండ్ చేయొద్దు, ఇంట్లో కానీ బయట కానీ ఎక్కువ టైం అలోన్గా ఎక్కడ ఉండొద్దు, ఓకేనా. The tunnels is a significant public అంటే ఎక్కువగా మా జన సంచారం లేని మీ యొక్క ప్రహరీలో వాళ్ళ సైడ్ కావచ్చు, గేట్ దగ్గర కావచ్చు, ఎక్కువగా వాక్ చేస్తున్న వాళ్ళు, బయట కూర్చుంటున్న వాళ్ళు అలోన్గా ఎక్కువ ఉండొద్దు. And group of people are wish చేస్తున్నారు బ్యాడ్ జరగాలని, బ్యాడ్ క్రియేట్ చేయాలని, ఓకేనా. నెక్స్ట్ టూ డేస్లోనండి ఏం జరుగుద్దో కూడా నేను క్లారిఫికేషన్ ఇస్తాను, మీతో అయితే గొడవ పెట్టుకోలేరు, ఓకేనా. అండ్ చైల్డ్ విషయంలో మీరు చైల్డ్, ఓకే, మీ ఫాదర్ ఏజ్ ఉన్న పర్సన్ దాంకొని toxic father, karmic father, jealous, okay. D D ఇద్దరు ఫాదర్ ఫిగర్స్ ఉన్నారండి హౌస్ దగ్గర, అంటే వాళ్ళ కిడ్స్ ఉన్నారు ఇద్దరు విషయంలో, మీ ఇంట్లో ఇద్దరు విషయంలో ఎన్ లెటర్ is significant, ఓకేనా. మీ విషయంలో C letter and L time కోసం చూస్తున్నారంట పాస్ట్ పర్సన్స్. అండ్ క్రియేట్ చేసిన వీళ్ళంతా కూడా డ్రామా అండి, ఇదంతా కూడా తెలిసిన వాళ్ళు బయట వాళ్ళతో కలిసి ఆడించిన డ్రామా, ఓకేనా. ఇందులో ఒక కపుల్ ఉన్నారండి, భార్యాభర్తలు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు ఒక తోకను తగిలిద్దామని ఎదురు చూస్తున్నారు, ఓకేనా. మీ ఫ్యామిలీ లైఫ్ని మిస్ చేయ మిస్ అయ్యేలా చేయాలి అని ఈ టూ డేస్ అయితే ప్రయత్నాలు చేస్తారంట. జర్నీ చేస్తారు టూ డేస్లో. సో సిక్, టైర్డ్, కొంచెం టైర్డ్, కొంచెం జలుబు, ఫీవర్ లాంటి వచ్చే అవకాశం ఉంది. ట్విన్ ఫ్లేమ్ని ఎవరు మిస్ చేయలేరు, ఓకేనా. అండ్ కేర్ గివర్ ఎవరైతే ఉన్నారో ప్రయత్నాల వల్ల వారి జీవితాన్ని తలకిందులు చేసేసుకుంటారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం వల్ల వారికి వచ్చింది ఏం లేదు. అండ్ ఇంట బయట ఎవరైతే మార్కెట్ కానీ మీ ఇంట్లో వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ విషయంలో ఒక మేల్ పర్సన్ అయితే ట్రై చేస్తారంట ఏదో క్రియేట్ చేయడానికి, బట్ ఇన్వెస్ట్మెంట్ ప్రాఫిట్స్ని అయితే ఎవరూ ఆపలేరండి. ఓకేనా? నెక్స్ట్ టూ డేస్ వాళ్ళ యొక్క అవుట్ సైడ్ అండి, ఇద్దరు విషయంలో ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో అసలు వారికి మొదలు లేదు. మీ యొక్క పెట్టుబడి లాభాలను వాళ్ళు ఆపలేరు. కొలాబరేట్ చేస్తారంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కొలాబరేషన్ ఏదైతే క్రియేట్ చేయాలని ఇంట్లో ఒక పర్సన్ అనుకుంటున్నారో నిజానికి ఆ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారండి, అంతే. రిలాక్స్. ఇవి దీన్ని అవకాశంగా తీసుకొని హౌస్ని ఇబ్బంది పెట్టాలని బయట వాళ్ళు అనుకుంటారు. వేరే ఇంకో ఫోర్ మెంబర్స్ స్టక్ అయ్యేలా చేయాలి అనుకుంటారు. నెక్స్ట్ టూ డేస్లో కర్మ, వావ్, ఎక్కడికక్కడ కర్మ అనుభవించేస్తారండి. మిమ్మల్ని మాత్రం అసలు ఏమీ చేయలేరు, నో వే. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఎవరైతే ఫైనల్గా ఇబ్బంది పెట్టాలి అని అన్నోన్ నెంబర్స్తో కవరప్లు చేసుకొని ఫేసెస్ ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి అసలు ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితులు అటు ఇటు కాకుండా ఆగిపోతారు. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.